So dear friends, Telangana TET complete అయిపోయిన విషయం మనకు తెలిసిందే. పేపర్ వన్, పేపర్ టూలు ఎలా వచ్చాయి? జనరల్గా చూసినట్టయితే మనందరి అంటే జనరల్గా టాక్ ఏముంది అంటే పేపర్ వన్ అనేది ఈజీ టు మోడరేట్గా ఉంది. అంటే సులభంగా క్వాలిఫై కావచ్చు. ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు కూడా సులభంగా క్వాలిఫై కావచ్చు. అదేవిధంగా స్కోర్స్ కూడా ఏమని చెప్తున్నారు అంటే కొంచెం కష్టపడితే హండ్రెడ్ క్రాస్ అయిపోతుంది, హండ్రెడ్ హండ్రెడ్ అండ్ ట్వంటీ దాకా కష్టపడ్డ వాళ్ళకు కష్టపడ్డ వాళ్ళకి ఈజీగా హండ్రెడ్ హండ్రెడ్ అండ్ ట్వంటీ ఈజీగా వస్తాయి. ఇంకొంచెం కష్టపడితే వన్ ట్వంటీ అబోవ్ ఈజీగా స్కోర్ చేసుకోవచ్చు అని మామూలుగా అభ్యర్థులకు వెళ్ళి టాక్ వచ్చింది. అదే రకంగా తీసుకున్నట్టయితే పేపర్ వన్కి సంబంధించి తెలుగు ఈజీగా వచ్చిందని చెప్తున్నారు. ఇంగ్లీష్ కూడా మామూలుగా ఈజీ, అంటే తెలుగు అయితే చాలా తెలుగు అయితే చాలా ఈజీ అంటున్నారు, కానీ ఇంగ్లీష్ కూడా ఈజీగా ఉంది, చేయొచ్చు అని చెప్తున్నారు. అదేవిధంగా మ్యాథమెటిక్స్ కూడా నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా చేసే అవకాశాలు ఉన్నాయి, ఈసారి కొంచెం ఈజీగానే ఉంది అన్నట్టు చెప్తున్నారు. ఈవీఎస్ మాత్రం ఏమైంది అంటే కొంచెం టెన్త్ లెవెల్ కొన్ని బిట్స్ టెన్త్ వరకు కొద్దిగా డిఫికల్టీ డిఫికల్టీ లెవెల్ ఉందని చెప్తున్నారు. ఇక సైకాలజీ కోణంలో చూస్తే మాత్రం అది పేపర్ వన్ కానీ పేపర్ టూ కానీ చాలా డీపర్గా ఉన్నాయి క్వశ్చన్స్ అని చెప్తున్నారు. క్వశ్చన్స్ చదివి చేయడానికే టైం ఎక్కువ పడుతుంది అనేది మామూలుగా వినపడ్డది. అన్ని అప్లికేషన్ టైప్ అడుగుతున్నారు, అప్లికేషన్ టైప్ అడిగారు, అనలైటికల్ టైప్ అడిగారు. సో అక్కడ ఇబ్బంది పడ్డ అంశం ఏంటంటే సైకాలజీలో మాత్రం అభ్యర్థులు కొంచెం చేయడంలో కూడా స్కోరింగ్ కదా వెరీ ఇంపార్టెంట్ యాక్చువల్లీ psychology scoring. కానీ మామూలుగా కొంచెం అనేవారు అంటే కొంచెం బిట్స్ ప్రాక్టీస్ చేసుకొని చేస్తే ఇంకొంచెం మేము ఇంకా బెటర్గా చేసేవాళ్ళం అన్నట్టు వినిపించింది. అదే రకంగా తీసుకున్నట్టయితే పేపర్ టూ కనుక తీసుకున్నట్టయితే పేపర్ టూ టఫ్గానే వచ్చిందని చెప్తున్నారు. ఓవరాల్గా తీసుకుంటే టఫే ఉంది. అందులో ఈజీ ఏది అంటే తెలుగు ఇంగ్లీషే ఈజీ అని చెప్తున్నారు. ఇంగ్లీష్ తెలుగులో మాత్రం తెలుగు అయితే ఈజీ వచ్చింది, ఇంగ్లీష్ కూడా చేయొచ్చు అని చెప్తున్నారు. సో ఈ విధంగా పేపర్ టూ వాళ్ళు భవిష్యత్తులో తప్పనిసరిగా తెలుగు ఇంగ్లీష్ పైన కాన్సన్ట్రేట్ చేస్తే ఈజీగా క్వాలిఫై కావచ్చు అన్నట్టు కూడా వినికిడి వస్తుంది ఇన్ సర్వీస్ ఉపాధ్యాయుల మిత్రులకు కూడా. ఇక బీజెడ్సీ మిత్రులు అయితే మామూలుగా మొదటికెళ్ళి వరి అవుతున్నారు. వాళ్ళకి ఏంటంటే మ్యాథమెటిక్స్ ఉంది ముప్పై, అది మ్యాథ్స్ వాళ్ళకి ఎంపీసీ లెవెల్, ఎవరైతే బీఎస్సీ ఎంపీసీ చేస్తారో ఆ లెవెల్ క్వశ్చన్ అడిగితే మేము ఎట్లా చేయగలుగుతాం, మేము బీఎస్సీ బీజెడ్సీ కదా, మాకు అసలు మ్యాథ్స్ వద్దు అని అంటున్నారు. కనీసం ఎట్లా అంటే ఏపీలో ఉన్నట్టు ట్వంటీ ట్వంటీ ఎట్లనన్నా చేయాలి. ఇక లాంగ్ ఏ పండిట్ మిత్రులు కూడా చాలా వరి అవుతున్నారు. సార్ మాకు మేము చదివింది వేరు, అడిగేది వేరు, మాకు కూడా ఏపీలో ఉన్నట్టు సెపరేట్గా పెట్టినట్టయితే మేము సులభంగా క్వాలిఫై అవుతాం. మేము ఇప్పుడు బోధిస్తున్నది కదా, బోధిస్తున్న అంశాలపైనే మా పరిజ్ఞానం కొలుసుకుంటే బాగుంటుంది ఏపీలో ఉన్నట్టుగానే. ఈ రకంగా ఓవరాల్గా చూస్తే పేపర్ టూ అయితే టఫ్ వచ్చింది. అందులో కూడా సైకాలజీ కనుక తీసుకుంటే డీపర్గా ఉన్నాయి క్వశ్చన్స్, డెప్త్గా ఉన్నాయి. అంటే రెండు మూడు టెట్లకెళ్ళి వాళ్ళు వచ్చినని కాదు, రెండు మూడు టెట్లకెళ్ళి కూడా అప్లికేషన్ టైప్ అడుగుతున్నాడు. సో అట్లా ప్రాక్టీస్ చేస్తే అక్కడ కూడా ప్రాక్టీస్ చేసిన వాళ్ళు బాగా చేస్తారు. అక్కడ కూడా ఏంటి అంటే ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు కొంచెం కష్టంగా చెప్పారు, కష్టం కష్టం.